మల్టీప్లెక్స్ లో పార్కింగ్ రుసుములు యాజమాన్యాలు బయటి వ్యక్తులు వసూలు చేయడం ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పార్కింగ్ దుర్వినియోగం కాకుండా నిరోధించడంపై ఏపీ రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ ఖచ్చితమైన ఉత్తర్వులు జారీ చేసిందని ఇది అన్ని జిల్లాల్లో మున్సిపల్ అధికారులు ఖచ్చితంగా అమలు చేయవలసి ఉందని రైట్స్ కౌన్సిల్ నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ వికాస్ పాండే తెలిపారు బుధవారం డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ జీవో ఎంఎస్ నెంబర్ ఫార్టీ ఫోర్ ప్రకారం ఈ ఏడాది మార్చి నాలుగున జారీ చేసిన జీవోలో గతంలో జారీ చేసిన రెండు వేల పదిహేడు మార్చి ఇరవై ఎనిమిదిన జీవో నెంబర్ నూట పంతొమ్మిది ను అమలు చేయాలని రాష్ట్ర మున్సిపల్ శాఖ అధికారులను కోరుతూ వినతి పత్రం సమర్పించినట్లు ఆయన తెలిపారు ఈ మేరకు రాష్ట్ర మున్సిపల్ శాఖ అధికారులు జీవో అమలుకు ఆదేశాలు ఇచ్చారని తెలిపారు కేంద్ర ప్రభుత్వ మోడల్ బిల్డింగ్ బై లాస్ ఆధారంగా రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్యకలాపాలకు వర్తించే ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ రూల్స్ ను ప్రభుత్వం జారీ చేసిందన్నారు అందులో పేర్కొన్న విధంగా భవనాలలో తప్పనిసరిగా పార్కింగ్ స్థలాన్ని అందించడానికి నిబంధనలు ఉన్నాయన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాల్స్ మల్టీప్లెక్స్లు మొదలైన వాటిని పార్కింగ్ రుసుము వసూలుకు వ్యతిరేకంగా ఫిర్యాదులు ప్రభుత్వానికి అందాయన్నారు పార్కింగ్ స్థలాన్ని ఉచితంగా అందించాలని అభ్యర్థించడం జరిగిందన్నారు కన్ రైట్స్ కౌన్సిల్ స్టేట్ ప్రెసిడెంట్ వి విక్రమ్ రాజు మాట్లాడుతూ తమ సంస్థ నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ వికాస్ పాండే గత సంవత్సరాలుగా దీనిపై పోరాటం చేస్తున్నారని చెప్పారు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి దీనిపై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు మాల్స్ వాణిజ్య సంస్థలు మల్టీప్లెక్స్ అధినేతలు హైకోర్టుకు వెళ్లి దీనిపై స్టే తెచ్చుకునే అవకాశం ఉందని అన్నారు హైకోర్టు చీఫ్ జస్టిస్ ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి స్టే కోసం ఎటువంటి ఆదేశాలు జారీ చేయకూడదని కోరారు సమాజంలో కన్సూమర్ రైట్స్ కౌన్సిల్ నేషనల్ సెక్రటరీ దొడ్డి చంద్రశేఖర్ విశాఖ జిల్లా ఇన్చార్జ్ ఇక్బాల్ జాఫర్ సుకన్య ప్రియ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చంద్రమౌళి విద్యాసాగర్ ఏ శ్రీధర్ శ్రీనివాస్ జుగల్ జీవన్ శ్రీ పవన్ అగర్వాల్ సతీష్ బాబు శ్రీనివాస్ గారు తదితరులు పాల్గొన్నారు ఈ టైంలోని ఇలాంటి పరిస్థితుల్లో నన్ను తీసుకెళ్ళి ఏదకం గ్రామ పంచాయతీలో వేస్తారు నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి రోజు వెళ్ళడానికి కూడా డబ్బులు ఉండవు మనం ట్రాన్స్ఫర్ చేసుకునే స్థానికంగానే ఉండాలి సర్వీస్ రూల్ ఉంది వెరీ గుడ్ నేను ఒప్పుకుంటాను మరి మీరు సర్వీస్ రూల్ అనుగుణంగా ఎన్ని పనులు చేస్తున్నారు మా ఆఫీసర్స్ సరే ఇదిలా ఈ ఫైట్ అయిపోయింది ఈ లోప కోవిడ్ వచ్చింది అది అయిపోయింది తర్వాత మనకి సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి ఎంపీటీసీ ఎలక్షన్స్ వచ్చాయి అప్పుడు కూడా నేను చెప్పాను మహాప్రభో నేను డిప్రెషన్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నానండి ఈ గొడవ గోళం నేను భరించలేదు ఈ ఎలక్షన్స్ చేయడం నాకు ఇబ్బంది అవుతుందండి ఆఫీస్ సైడ్ నాకు ఏదైనా వేసేయండి అని మా ఎంపీడీఓ గారు అనేటువంటి సాంబశివరావు గారికి అక్కడ ఉన్నటువంటి ఆ టైంలో ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ గారికి ఇద్దరికి ఉత్తరం ఇచ్చాను అబ్బే మేము పట్టించుకో అలాగే రెండు ఎలక్షన్స్ చేశాను ఎందుకంటే నామినేషన్స్ అన్నీ ఏదకం పంచాయతీలోనే వేస్తారు పంచాయతీ ఎలక్షన్స్వి నెక్స్ట్ బూత్ ఏంటంటే మనకి ఎంపీటీసీ ఎలక్షన్స్ యొక్క బూత్ ఏమో మా ఏదటం పంచాయతీ పాయిగ్రాఫ్ పేట మరి ఇంత పని చేశాను కదా ఏదో విధంగా అరుచుకునో కేటలు వేసుకునో తిట్టుకునో ఏదోటి చేసి నేను చేశాను పని సమర్థవంతంగా చేశాను ఎక్కడా గొడవ కావాలా లేకుండా ఎలక్షన్స్ అయిపోయాయి మరి ఎలక్షన్స్ సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి కదా ఎలక్షన్ డ్యూటీ చేసినవి ఆ డ్యూటీ డబ్బులు ఏం చేశారో ఈ రోజుకి నాకు తెలియదు సరే నేను ఏ రోజు ప్రశ్నించలేదు ఏదోటి ఈ కథ ఇలా అయిపోయిందండి ఇంకా నాకు ఇప్పుడు అసలైన పద అవుతుంది అంటే దాన్ని ఎక్కడ ప్రశాంతంగా మాత్రం పనిచేయనివ్వలేదు ఫైట్ అండ్ విన్ ఫైట్ అండ్ విన్ ఇది ఒకటే నా కాన్సెప్ట్ ఇప్పుడు రెండు వేల పది రెండు వేల ఇరవై మూడు జనవరిలో నాకు ఆల్ ఆఫ్ సడన్గా డెపిటేషన్ నేను అడిగినప్పుడు వేయలేదండి ఎప్పుడు మా శిరీష రాణి గారు ఇంకా డిపిఓ డిపిఓ చాలా అన్నారు అది తర్వాత చెప్తాను లోగా వస్తాయి ఆ అమ్మగారికి ఏంటంటే ఎన్నిసార్లు చెప్పినా సరే ఎమ్మెల్యే గారి రికమెండేషన్ లాగా తెచ్చావా ఇది ఎమ్మెల్యే గారు రికమెండేషన్ దీనికి ఎందుకు వెళ్ళారు సర్వీస్ రూల్ ఉంది దాని ప్రకారంగా నువ్వు ఏంటుంది అన్ని చాలా క్లియర్గా సర్వీస్ రూల్స్ ఉంది మేము ఫాలో అవ్వం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ కూడా ఫాలో అవ్వం మేము ఇచ్చేసారు వచ్చాను నేను అడిగింది మురగపాకలోని తోటాడ పంచాయతీ అడిగాను వరకు ఖాళీగా ఉందండి నేను అడిగిన టైంకి ఆ పంచాయతీ ఖాళీ ఉంది ఓ రెండు నెలలు అలా అటు ఇటు అటు ఇటు డాష్ చేసి ఏం చేశారు అక్కడ ఎవరినో తీసుకొచ్చి అక్కడ పెట్టేసి అది ఖాళీగా లేదమ్మా అనేసి పలాబ్ ఆనంద వేశారు అది చాలా కాంప్లికేటెడ్ పంచాయతీ నేను ఇప్పటివరకు చేసిన పంచాయతీలు అన్ని కూడా కాంప్లికేటెడ్ ఉద్దేశపూర్వకంగా నువ్వు ఆఫీసర్లు వేసినవే ఇందులో డౌట్ ఏమీ లేదు చేశాను ఎంత కాంప్లికేటెడ్ వేసినా ఒక మహానుభావులు వచ్చాడు కేరళ నుంచి ఇక్కడ వారు ఎవరు లేరండి ఆంధ్రలో మంచి ఆఫీసర్లు లేరు కాటమనేని భాస్కర్ అనేటువంటి పెద్ద ఆయన ఉన్నాడు ఆయన పనికిరాడు సృజనా గారు పనికిరారు వెళ్ళకి ఇంకా మన కల్పనా కుమారి గారు పనికిరారు ఇక్కడే మాకు వచ్చేసాడు ఇడు అనే అంటారు నన్ను పో అన్నాడు నా వయసుకన్నా గర్వం ఇవ్వాలా ఆ రోజు నేను పెట్టినటువంటి లెటర్ ఈ రోజు వరకు ఏమైంది అపీల్ చేయమన్నారు అపీల్ చేశారు అపీల్ చేసిన తర్వాత అక్కడ నువ్వేం చేశావు మన మేడం గారు ఉన్నారు మేడం గారంటే ఎవరండి మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు అనిది గారు ఈమె చాలా గొప్పదండి అది ఎంత గొప్పదంటే మా ఏదటం గ్రామ పంచాయతీలో ఒక పన్నెండు సెంట్లు భూమి ఉందండి గ్రామ ఆ గ్రామ ఒక అసలైన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నాడో ఆ లబ్ధిదారుడికి నేను గ్రామ సభ పెట్టి గ్రామకంఠం సైట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాను సైట్ అంటే ఇల్లు కట్టుకుని ఉంటాయి అతనికి ఇచ్చేస్తే ఆళ్ల పార్టీ వాడు టీడీపీ వాడు ఎవరో పాపం కన్నడి నాకు నాకు రాసి ఇవ్వండి నా దగ్గరికి వచ్చాడు కుదరదురా అబ్బాయి అని చెప్పారు వీళ్ళందరూ రకరకాల వ్యక్తులతో నాకు ఫోన్లు చేయించారు చేయించినా నేను ఒకటే చెప్పాను మీరు ఈ అడ్రస్లో లేరండి మీకు ఇవ్వడానికి కుదరదు వీళ్ళందరూ పట్టుకొని యువగాళం జరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి గారు మీరు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి యువగాళ్ళం జరుగుతున్నప్పుడు ఏదకం గ్రామ పంచాయతీలో ఎన్ఎన్ఆర్ రెస్టారెంట్ నడుపుతున్నటువంటి నాగేశ్వరరావు అండ్ టీమ్ వాళ్ళందరూ ముందు నన్ను విశాఖపట్నం తీసుకొచ్చారు ఆటోలు మీ ఇంటికే తీసుకొచ్చారు మీరు లేరు నర్సీపట్నంలో ఉన్నారంటే మళ్ళా నర్సీపట్నం తీసుకొచ్చారు అయ్యన్నపాతుడి గారు ఇంట్లోని మీరు భోజనాల టైం ఆ టైంలో మీరు తీసుకొచ్చి మిమ్మల్ని పరిచయం చేశారు మీరు అయ్యారు చేసేయచ్చు కదమ్మా సంతకాన్ని ఎలా చేసేస్తాను ఆల్రెడీ చేసింది నేను ఎలా చేస్తాను అని నాకు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయమని మేడం గారు మీరే చెప్పారు నేను చెయ్యను అని చెప్పాను సో ఫార్జరీ అనే వర్డ్ అక్కడ వచ్చింది కదా అదే దాంట్లో నన్ను నేర్పించాను ఫార్జరీ అన్నారు బాగుంది ఏదైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారా మా జాహ్నవి గారే మరి ఆవిడే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు ఏ రోజు నేను కన్నబాబురాజు గారితో ఫేస్ టు ఫేస్ నేను మాట్లాడలేదు బాబురావు గారితో నేను మాట్లాడలేదు అటువంటిప్పుడు నేను ఎలా పెడతాను నువ్వు ఆ కంప్లైంట్ పెడితే నీ పోస్టింగ్ ఇస్తానన్నారు పద్ధతి నేను పెట్టను మీరు ఇవ్వకూడదు అలా ఉండండి మీరు ఎంతకాలు ఉంటారో ఉండండి కోర్టు అయ్యానండి మరి కదా లా అండ్ ఆర్డర్ అంటారు మా కూడా యాడ్వకేట్స్ చేస్తుంటారు ఒక రిట్ ఆర్డర్ తీసుకురావడానికి ఎన్ని రోజులు పడుతుంది నేను డిసెంబర్లో ఇచ్చానండి ఎమర్జెన్సీలో రిట్ ఆర్డర్ తీసుకు ఎలాగ తినడానికి ఇంట్లో తిండి లేదు చెప్పండి నేను ఒళ్ళు కళ్ళు పెట్టుకొని ఉద్యోగం చేశానండి నేను ఒళ్ళు బోనం అయ్యే అయ్యన్నట్టుగా నేను చదివి ఉద్యోగం తెచ్చుకున్నానండి వీళ్ళ యొక్క దీనివల్ల అంటే వీళ్ళ మనోభావాలు ఇంకేంటో ఇంకేంటో ఈ గోలకి నా ఉద్యోగాన్ని నా భర్తని నా పిల్లల్ని రోడ్డు మీదకి ఈడ్ చేశారు రోజు నేను ఈఎంఐలు కట్టుకోలేక నా ఇంటికి సీజ్ చేసే పొజిషన్కి వచ్చింది పొజిషన్ కాదు నా మొహం చూసి అని స్తున్నారు మీ అందరి చేతుల్లో ఉన్నదే కదా సీఎం గారు ఇప్పుడు నేను సీఎం గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అయ్యా సీఎం గారు రాష్ట్రం మీ చేతుల్లో ఉంది లా అండ్ ఆర్డర్ మీ చేతుల్లో ఉంది మీరు నాకు తక్షణం న్యాయం చేయండి సార్ నా నా పెండింగ్ బిల్స్ నాకు ఇప్పించండి నాకు ఇమ్మీడియట్గా కావాల్సిందది గా నన్ను నా పోస్టింగ్లో తీసుకోండి ఎంక్వైరీ థరోగా చేయించండి నేను దీనికి మించి ఇంకేం అడగను నాకు ఊరికనే ఉద్యోగంలో తీసుకోమని నేను రీ రీఎంక్వైరీ చేయించండి ఈలోగా నా పెండింగ్ బిల్స్ ఇవ్వండి నాకు పండగ చేసుకోవాలి సార్ రంజాన్ ఉంది నేను ఫిత్రా కట్టాలి ఫిత్రా అంటే పేదవాళ్ళకి ఇస్తారు సార్ ఈరోజు ఆ చిత్రా డబ్బులు ఇచ్చే పొజిషన్లో కూడా నేను లేదు సార్ అంటే నేను పేద దాన్ని నేను అడుక్కోవాలా మీ గవర్నమెంట్లో ఆ కృష్ణతేజ ఎవరో వచ్చాడు కదా మీరు మిమ్మల్ని నమ్మించాలి లేదంటే మీరు నమ్మక తీసుకొచ్చారు కదా అలాంటి మహానుభావుడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు అనుకోండి ఎందుకు పనికి రాదు సార్ ఆంధ్ర అంతా కూడా అంతే ఇంకా తగ్గరానికి పోతుంది కదా ఒక సమస్యను వినలేనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎందుకు సార్ ఇక్కడ ఈ విజయకృష్ణ ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి జామనగిరి